అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన బోధ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి తీగలు కొన్ని ప్రదేశాల్లో బాగానే ఉన్నాయి, కొన్ని ప్రదేశాల్లో కాస్త కిందగా ఉంటుంది. దాన్ని అంటే ఎప్పుడైతే మనం రథోత్సవం జరుగుతుందో అప్పుడు కట్టెలు పెట్టి పైకి లేపుతుంటారు. ఆ కట్టెలు కానీ వర్షం పడుతుంటే అనుకోకుండా దానికి షార్ట్ సర్క్యూట్ అవుతుంటుంది. దాన్ని బట్టి మీరు కూడా దృష్టిలో పెట్టుకొని ఆ తీగల్ని కాస్త పైకి పంపిస్తే బాగా ఉంటుంది. అలాగే మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటిది మన కస్బా దగ్గర రాకాస్పేటలో పెద్ద విగ్రహాలు తయారవుతాయి కాబట్టి.
ఈ గణేష్ మండపాన్ని జియో ట్యాగింగ్ చేస్తాము. జియో ట్యాగింగ్ చేయడం వల్ల ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన బోధన్ టౌన్లో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఏ ఏరియాలో ఎన్ని ఉన్నాయి అని మనకు కానీ కమిషనరేట్ కానీ ఎంటైర్ ఈవెన్ డీజీపీ ఆఫీసులో కూడా మానిటర్ చేస్తుంటారు. ప్రతిదీ కూడా మనకు అకౌంటబిలిటీ ఉంటుంది. సో ప్రతి విగ్రహం కూడా కాబట్టి మనకు ప్రతి విగ్రహం ఎక్కడెక్కడ పెట్టారు అనే దాన్ని కూడా మనం జియో ట్యాగింగ్ చేస్తాము. అది మన అకౌంట్లో ఉంటుంది. తర్వాత నాకు రిక్వెస్ట్ ఏంటంటే, ఒక సీసీ కెమెరా కానీ పెట్టుకోగలిగితే ఒక 1000-1500 రూపాయలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఒక సీసీ కెమెరా కూడా పెట్టుకోగలిగితే మనకు చాలా సేఫ్టీగా ఉంటుంది. అది కూడా మీరు ఒకసారి ఆలోచించారని నేను కోరుకుంటున్నాను. సీసీ కెమెరాలు ఈ రోజుల్లో అది మనకు చాలా ఉపయోగపడుతుంది, చాలా హెల్ప్ కూడా చేస్తుంటుంది. సో అది కూడా సీసీ కెమెరాను కూడా మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాను. తర్వాత మనం ఎన్ రూట్లో మనకు మసీదులు కానీ నా చిల్లా ఇవి కూడా వస్తే వాటిని మనం ప్రాపర్గా క్లాత్ తోటి కవర్ చేసుకోవటం. తర్వాత రూట్లో చెట్లు ఏమన్నా ఎలక్ట్రిసిటీ కానీ చెట్లు కానీ ఏమన్నా ఉంటే వాటిని ట్రిమ్మింగ్ చేసుకోవటం, కట్ చేసుకోవటము. రోడ్లు వాళ్ళు నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా అధికారులందరూ R&B municipal మిగతా వీళ్ళ అధికారులకు కూడా నా విన్నపం ఏంటంటే, మన పట్టణంలో ఎక్కడెక్కడ ఇటువంటి రోడ్డు కానీ ఏదైనా సమస్యలు ఉంటే కూడా వాటిని మీరు సాధ్యమైనంత తొందరగా అదే రిపేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు ఇరిగేషన్ కానీ అధికారులు కానీ వీళ్ళందరూ కూడా మన గణేష్ నిమజ్జనం దగ్గర లాస్ట్ టైము పసుపువాగు దగ్గర అక్కడ వాటర్ లేకపోవడం వల్ల మునగలేకపోయినాయంట విగ్రహాలు. మునగలేకపోతే అక్కడ చిన్న ఇష్యూ అయిపోయిందంట. సో ఈసారి అయితే వాటర్ ఫ్లో ఇప్పుడైతే విపరీతంగా వాటర్ ఫ్లో ఉంది. సో దానికి మనం నిమజ్జనం చేసే టైంకి ఒకవేళ ఫ్లో తగ్గినా కూడా మనం పాండు లాంటిది ఒకటి మునిగేటట్టు ఒకటి ఏర్పాట్లు చేయాలని నేను అధికారులను కోరుకుంటున్నాను.
ఉంటే ఎలాంటి సమస్య ఉత్పన్నం కాదు. అలాగే మన అధికారులు కూడా తీసుకోవాల్సింది ఏంటంటే, గణేష్ మండపాలు ఏర్పాటు చేసిన తర్వాత 10-11 గంటల దాకా భజన చేయటం, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత గణేష్ మండపాల కాడ అక్కడక్కడ చిన్న చిన్న.
మనం అంతే భక్తి శ్రద్ధలతోటి జరుపుకుంటాం. సో మరి నాకు తెలిసిన వరకు హైదరాబాద్లో మిలాదున్ నబీ 19వ తారీఖు చేస్తున్నారని తెలిసింది. మరి మన దగ్గర ఇంకా ఏం నిర్ణయం తీసుకున్నారో తెలియలేదు. పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళ నిర్ణయం ఏదైనా ఉంటే చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను నేను. ఎవరన్నా హైదరాబాద్ మే 19కు
As per schedule.
Protect చేసుకోండి, గణేష్ విగ్రహాలు ప్రొటెక్ట్ చేసుకోండి. తర్వాత విగ్రహాలు ఈరోజు ఇప్పుడు కరెంటు మన ఉచితం అంటున్నారు కాబట్టి మీరు అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కరెంటు వైరు, నాణ్యమైన కరెంటు వైరును పెట్టుకోండి. డైరెక్ట్ లైన్ తీసుకోకుండా ఎవరైనా పక్కన ఏదైనా ఆఫీసు లేదంటే ఎవరైనా ఇంట్లో నుంచైనా తీసుకొని కరెంటు డైరెక్ట్ కనెక్షన్ కాకుండా మీరు ఎక్కడి నుంచైనా తీసుకోండి. కానీ ఇప్పుడు మనకు కరెంటుతోటే చాలా ప్రాబ్లం ఉంటుంది. సో మీరు అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు డైరెక్ట్ లైన్కి పోకుండా మీరు ఎవరి దగ్గర నుంచి అయినా ఎక్కడన్నా తీసుకోండి. కానీ డైరెక్ట్ లైన్ తీస్తే దానివల్ల హై వోల్టేజ్ ఉంటుంది కాబట్టి దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ విషయాన్ని చాలా ఖచ్చితంగా పాటించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గణేష్ విగ్రహం పెట్టిన తర్వాత మనము రోడ్డు పైన కుక్కలు చూస్తూనే ఉన్నాం. మనం కుక్కలు, తర్వాత కోతులు వస్తుంటాయి, పశువులు వస్తుంటాయి, ఇవన్నీ వస్తుంటాయి. మనం నైట్ టైం అక్కడ పడుకోవడం లేకపోవడం వల్ల ఏదో వచ్చి అది తగులటము ఇదన్నీ జరుగుతుంటుంది. అదే మనం ఉన్నామనుకోండి, మనం ఉంటే ఇటువంటి సంఘటనలు జరగవు. అవి మనం పంపిస్తాం, వెళ్ళగొడతాం, వెళ్ళిపోతాయి. తర్వాత దీపం ఉంటుంది, దీపం కంటిన్యూగా వెలగాల్సి ఉంటుంది, లడ్డు ప్రసాదం ఉంటుంది. ఇవన్నీ అంటే ఒక ప్రాపర్టీ లాంటిది. అది మన ఇల్లు ఎటువంటిదో ఇప్పుడు అక్కడ పెట్టిన మండపం కూడా ఒక ఇల్లు లాంటిదే. అక్కడ మనం ఎవరో ఒకరు ఉండటం, మనం ఒక ఈ 9 రోజులు కూడా మనకు ఒక ఉత్సవం లాంటిది కాబట్టి మనం కంపల్సరీ అక్కడ ఎన్షూర్ చేసుకోవాలి. మనం ఆ గణేష్ మండపం దగ్గరనే మనం ఆర్గనైజర్స్ కంపల్సరీ ముగ్గురు నలుగురు ఉంటారు కాబట్టి ప్రతిరోజు కూడా అక్కడే ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత చాలా సంఘటనలు జరుగుతుంటాయి, ఈ ప్రసాదాలు మిస్ కావటము ఇవి అన్నీ కూడా ఉంటాయి, అవి కూడా చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఆర్గనైజర్స్ కంపల్సరీ గణేష్ మండపం దగ్గరనే ఉండాలి, నైట్ అక్కడే పడుకోవాలి. ఈ పండుగని జరుపుకోవాలని ఆశిస్తూ మీ అందరికీ ఈ రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీరందరూ కూడా చాలా సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలి. అదేవిధంగా మిలాదున్నబి కూడా ఈ రెండు పండుగలు కూడా ఒక అదే విధంగా మీరు స్ఫూర్తితోటి జరుపుకుంటూ సక్సెస్ఫుల్ చేయాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you very much.